ఈరోజు మన కథ బేతాళ కథ, ముగ్గురు బ్రాహ్మణుల కథ. విక్రమార్కుడు శ్మశానానికి వెళ్ళి బేతాళుడిని పట్టుకుని తిరిగి వస్తుంటే బేతాళుడు ఇలా కథ మొదలుపెట్టాడు. ఒకానొక ఊరిలో ముగ్గురు బ్రాహ్మణ యువకులు ఎంతో మంచి స్నేహితులు. వారి విద్యలో ప్రావీణ్యులు మాత్రమే కాకుండా శివభక్తులు కూడా. ముగ్గురు కలిసి గాఢమైన తపస్సు చేశారు. శివుడు వారికి ప్రత్యక్షమై ఇలా వరమిచ్చాడు, మీ ముగ్గురు కలిసినప్పుడు ఏదైనా కార్యం సాధించగలరు. అంతలోనే వారు మరో గ్రామానికి చేరుకుని ఓ వృద్ధ బ్రాహ్మణుని ఇంట్లో ఆశ్రయం పొందారు. ఆ బ్రాహ్మణునికి ఓ అందమైన కుమార్తె ఉంది. ముగ్గురు యువకులు ఆమెను చూసి ముగ్గురికి ఆమెను పెళ్లి చేసుకోవాలనే కోరిక కలిగింది. ఒకరోజు ఆ యువతి చనిపోయింది. ముగ్గురు బ్రాహ్మణులు చింతాకాంతులై వేరువేరుగా పయనమయ్యారు. మొదటి బ్రాహ్మణుడు తన విద్య వలన ఆమె శరీరాన్ని దేహరూపంలో మళ్ళీ నిర్మించాడు. అతడు ఆమె శరీరాన్ని అత్యంత అందంగా తయారు చేశాడు. రెండవ బ్రాహ్మణుడు తన మంత్ర విద్యతో ఆ పునర్నిర్మిత శరీరంలో ప్రాణం పోశాడు. మూడవ బ్రాహ్మణుడు ఆమె చనిపోయిన తరువాత రాక్షసుడు ఆమె శరీరాన్ని అపహరించి తీసుకెళ్లిన విషయం తెలుసుకున్నాడు. ధైర్యంగా ఆ రాక్షసుని రాజ్యానికి వెళ్ళి అతనితో పోరాడి ఆమె శరీరాన్ని రక్షించి తీసుకొచ్చాడు. బేతాళుడు విక్రమార్కుడిని ప్రశ్నించాడు, ఈ ముగ్గురిలో ఎవరు ఆ యువతిని పెళ్లి చేసుకోవడానికి అర్హులు అని. విక్రమార్కుడు బాగా ఆలోచించి చాలా తెలివిగా ఇలా చెప్పాడు, ఆమెను రాక్షసుడి నుండి రక్షించిన మూడవ బ్రాహ్మణుడే ఆమెను పెళ్లి చేసుకోవడానికి అర్హులు. ఎందుకంటే ధైర్యం, త్యాగం మరియు నిబద్ధత చూపించిన వ్యక్తి మాత్రమే నిజమైన ప్రేమను పొందడానికి అర్హుడు అని. బేతాళుడు విక్రమార్కుని జవాబు విన్న వెంటనే మళ్ళీ చెట్టుకి చేరిపోయాడు.